మధ్యమ అస్మదాచార్యపర్యంతాం.
సార్ ఇంకొంచెం ఇటు రండి సార్. సార్
ప్రోటోకాల్ ఉన్నట్టు వాళ్ళు అది ఏం చేస్తారు ఒకటి ఏం కావాలి నాకు కావాలి ఏం కావాలి అంటే మన ఇది ఇది షెల్లా వేస్తారా ఏ ఏ టైప్ ఆఫ్
ఇక్కడ వాళ్ళు బొకే
ఇంటిమేషన్ కావాలి వాళ్ళకి కుండీలతో చేస్తారా ఫ్లవర్ పాట్స్ ఆ బొకేస్ బొకేస్ చేయండి. అది కూడా వాళ్ళు తెచ్చుకొని మనం తెప్పియండి.
ఆయిల్ పాట్ ఉంటుంది, వాటి మళ్ళీ ఉంటుంది. ఇట్లా పోస్తూ ఇక్కడ అంతే, ఇట్లా పోసి మళ్ళీ ఇట్లా వస్తుంది సార్. మన కలెక్షన్
యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావు. ఈరోజు మా ఆర్డీఓ గారు తర్వాత మా అందరం కలిసి ఈ యొక్క ఏర్పాట్లు పదిహేనో తారీఖు రానున్నటువంటి మిస్ వరల్డ్ కాంటెస్టెంట్స్ ఒక ఆధ్యాత్మిక నిదర్శనమైనటువంటి మన యాదగిరిగుట్ట లక్ష్మీస్వామి టెంపుల్ రానున్నారు. దీని వ్యాప్ దీని పరంగా ప్రపంచవ్యాప్తంగా మన యాదగిరిగుట్ట టెంపుల్ ఏ విధంగా ఉంది, ఎంత మహిమాన్వితమైనటువంటి క్షేత్రం, ఎట్లా తీర్చిదిద్దబడిందని ప్రపంచాన్ని అంతా తెలవడానికి, మరి అదేవిధంగా టెంపుల్ టూరిజానికి ఇది ఒక మంచి అవకాశంగా భావిస్తూ ముఖ్యమంత్రి గారు మరియు ప్రభుత్వం యొక్క ఆదేశాల మేరకు ఇక్కడ పూర్తి స్థాయిలో అన్ని ఏర్పాటు చేయడానికి సన్నద్ధమయ్యాము. ఈవో గారి యొక్క సూచనల మేరకు భాస్కర్ రావు, మన వెంకట్రావు గారు, ఆలయ ఈవో వెంకట్రావు గారు కూడా సూచనలు చేశారు. దాని ప్రకారంగా అందరం కూడా టోటల్గా ఇదంతా కూడా ఆలయ ప్రాంతం అంతా కూడా కలిసి తిరిగాము. ఐదు గంటల నుంచి ఒక టెంటేటివ్గా ఫైవ్ ఓ క్లాక్ నుంచి సెవెన్ ఓ క్లాక్ వరకు ప్రోగ్రామ్. ఇది చాలా సింపుల్ ప్రోగ్రామ్. ఇక్కడికి రావటం, వచ్చేసి ఇక్కడి నుంచి అఖండ దీపానికి వెళ్ళటం, అక్కడి నుంచి అఖండ దీపం వెలిగించిన తర్వాత మన యొక్క కల్చర్కి అనుగుణంగా వాళ్ళకి స్వాగతం పలుకుతూ తూర్పు మహాద్వారం ద్వారా లోపలికి వెళ్ళటం, ఆ దేవదేవుణ్ణి దర్శించుకొని తర్వాత మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత వేద ఆశీర్వచనం చేయటం, దాని తర్వాత బయటకు వచ్చేసి మళ్ళీ వాళ్ళు అదే రూట్లో సేమ్ రూట్లో మళ్ళీ ఇక్కడికి గెస్ట్ హౌస్ చేరుకుని వెళ్ళిపోవటం. చాలా one and half to two hours ఉన్నటువంటి ప్రోగ్రామ్. సో దీనికి అందరూ కూడా అధికారులు అందరూ కూడా ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్ అధికారులు, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి పూజారులు మరియు ఆలయ సిబ్బంది మరియు రెవెన్యూ సిబ్బంది అందరూ కూడా అలర్ట్గా ఉండి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసింది కోరుతూ, అందరూ కూడా మనకు వచ్చేటటువంటి అతిథులు వాళ్ళకి ఏ విధమైనటువంటి ఇన్కన్వీనియన్స్ కలగకుండా ఒక మంచి ఆధ్యాత్మిక ప్రపంచంలో వాళ్ళు విహరించినట్టుగా ఇది ప్రపంచవ్యాప్తంగా మనకి గుర్తింపు వచ్చే విధంగా టెంపుల్ టూరిజాన్ని లో నెంబర్ వన్గా మన యొక్క యాదగిరిగుట్ట లక్ష్మణ స్వామిని ఇక్కడికి రావాలి అని ప్రపంచవ్యాప్తంగా కూడా ఉన్నటువంటి ఎన్ఆర్ఐలు కానీ అక్కడ ఉన్నటువంటి దేశస్తులు కానీ మన తెలంగాణకు వస్తే ఈ యొక్క ఆలయాన్ని దర్శించి తీరాలనే విధంగా వాళ్ళని సాదరంగా ఆహ్వానించి వాళ్ళకు ఒక మంచి అనుభూతిని కలిగించాలనేది జిల్లా యంత్రాంగం మరియు దేవాదాయ శాఖ భావిస్తుంది. Thank you.
ఎంతమంది వస్తారు సార్?
ఇప్పటివరకు టెంటేటివ్గా ten members, ten contestants fix అయింది. తర్వాత లాస్ట్ మినిట్ వరకు ఛాన్సెస్ are there.
దర్శనాలు ఆ రోజు భక్తులకు?
ఆరో దర్శనాలు maximum four o'clock four thirty వరకు ఉంటాయి. దాని తర్వాత బ్రేక్ అనేది బ్రేక్ దర్శనం ఒకటి ఈవో గారి యొక్క సూచనల మేరకు జోడు సేవలు వారు వచ్చినప్పుడు ఉంటుంది కాబట్టి అవి మాత్రం తాత్కాలిక నిలిపివేయబడటం.
బ్రేకు జోడు సేవలు.
మిగతాది వీళ్ళు వన్ అవర్లో బయటకు వెళ్ళిపోతారు మొత్తం. తర్వాత యథావిధిగా భక్తుల దర్శనం. ముఖ్యంగా రేపు గురువారం కాబట్టి పెద్దగా మనకి శనివారం ఆదివారం అయితే బాగా పోటెత్తుతారు భక్తులు. సాయంత్రాలు కాబట్టి సిక్స్ సెవెన్ కాబట్టి అప్పటికి ఆ భక్తులు కూడా తక్కువనే ఉంటారు ఆ సమయంలో. సో దాని ప్రకారంగా ఎక్కడ కూడా ఏది లేకుండా చర్య తీసుకోవడం జరుగుతుంది. Thank you.